Hi hello welcome back to my channel M Sailaja. మేమైతే శ్రీ వారాహి సిల్క్స్ ఇన్స్టా పేజీని మహిళలందరికీ ఇష్టమైన మార్చి ఎయిత్ రోజు అయితే మృదుల మేడం గారితో అనౌన్స్ చేపించినామండి. ఆ రోజు నుంచి మన ఇన్స్టా పేజ్ అయితే చాలా డెవలప్ అవుతుంది. మరి అనౌన్స్ చేసింది ఎవరు అనుకుంటున్నారా? మన మృదుల మేడం. కాబట్టి మేము ఇంత మంచిగా డెవలప్ అయింది చూసి మహబూబాబాద్లో అయితే శ్రీ వారాహి సిల్క్స్ స్టాల్ అయితే ఓపెన్ చేసినాం. ఈ స్టాల్ కూడా చాలా మంచి రన్ అవుతుంది. మన మహిళలందరికీ ఎంకరేజ్గా గణపతి ఉత్సవాల్లో ఒక ఫైవ్ హండ్రెడ్ వోచర్స్ ఫైవ్ మందికి అయితే మేము ఇక్కడ గిఫ్ట్ అరేంజ్ చేసినాం. ఈ గిఫ్ట్స్ కూడా శ్రీరామసేన గణపతి ఉత్సవ సమితి వారి ఆధ్వర్యంలో మంచిగా రంగరంగ వైభవంగా గణపతి ఉత్సవాలు జరుగుతున్నాయండి. ఇక్కడ ఎంట్రీ కూడా మనకి శివలింగం టైప్ ఉంది. చాలా బాగా ఇక్కడ ఉత్సవాలు అయితే జరుగుతున్నాయి. ఈ ఉత్సవాల్లో మేమైతే లేడీస్కి ఎంకరేజ్గా ఒక ఫైవ్ గిఫ్ట్స్ ఇచ్చినామండి. ఈ గిఫ్ట్స్ ఎవరెవరికి వచ్చినాయి, ఏ మహిళలకు వచ్చినాయి, వాళ్ళందరికీ కంగ్రాచులేషన్స్ చెప్తామా? ఈ వీడియో చూద్దామండి.
మీ టోకెన్స్ వేయాలని కోరుకుంటున్నాను. ఇక్కడ బుక్ ఉంది. ఆ బుక్ వెనకాల మీ పేరు, మీ నెంబర్ రాసి ఈ బాక్స్లో వేయండి.
జై బోలో గణేష్ మహారాజ్కి జై. అందరికీ నమస్కారం. ఇక్కడ శ్రీరామ సేన ఉత్సవ కమిటీ పిల్లలంతా యూతే, వీళ్ళంతా కూడా మా బాబు ఫ్రెండ్సే. ఇక్కడికి వచ్చిన తర్వాత తెలుసు, ఇరవై సంవత్సరాల నుంచి ఇక్కడ గణేష్ ఉత్సవాలు జరుపుతున్నారంటే చాలా గ్రేట్. ఫస్ట్ ఆఫ్ ఆల్ వీళ్ళందరికీ కూడా క్లాస్ కొట్టాలి మనం. అసలు పెద్దవాళ్ళు చేయటం అనేది ఒకటి, చిన్నపిల్లలే ఇంత మంచిగా చేయటం అనేది చాలా గ్రేట్. మంచిగా వీళ్ళు ఉత్సవాలు చేస్తున్నారు కనుక మేము కూడా శ్రీ వారాహి సిల్క్స్ అని కొత్తగా మన మహబూబాబాద్ లో ఓపెన్ చేసినాం. ఈ శ్రీ వారాహి సిల్క్స్ లో మెయిన్ ఏంటంటే మనం తక్కువ రేట్లతో శారీస్ ఇవ్వటం, అందరికి కూడా ప్యూర్ హ్యాండ్లూమ్ శారీస్ ఇవ్వటం, మన మహబూబాబాద్ లో షాపులలో దొరకలేని ఐటము, ప్లస్ జ్యువెలరీ కూడా మనము చాలా బాంబే నుంచి తెచ్చి మేము మా దగ్గర ఐదు వందల నుంచి ముప్పై వేల వరకు పెళ్లి కుదిరినా కూడా పట్టు చీరలు. ఏంటంటే మనకి మనం ఇంట్లోనే షాపు, మనకి ఖర్చులు కూడా ఉండవు కాబట్టి మీకు తక్కువ రేట్లకు ఇవ్వగలుగుతాం. శ్రీ వారాహి సిల్క్స్ పెట్టినందుకు మనం ఇక్కడ ఇంత మంచిగా మా బాబు ఫ్రెండ్స్ ఇక్కడ నవరాత్రి ఉత్సవాలు జరుపుతున్నందుకు చాలా సంతోషపడి మేము శ్రీ వారాహి సిల్క్స్ నుంచి ఐదుగురికి గిఫ్ట్ వోచర్ ఇద్దామనుకున్నామండి. ఒక్కొక్క gift voucher five hundred rupees. ఆ గిఫ్ట్ వోచర్ తీసుకొని శ్రీ వారాహి సిల్క్స్కి వచ్చి షాపింగ్ చేసుకోవచ్చు. మీరు ఒకవేళ థౌజండ్ రూపీస్ శారీ తీసుకుంటే ఫైవ్ హండ్రెడ్ కట్ చేసి ఫైవ్ హండ్రెడ్ ఇవ్వండి. మీకు ఒకవేళ ఫైవ్ హండ్రెడే శారీ కావాలన్నా కూడా ఇస్తాము, నో ప్రాబ్లం. మీరు ఎంత ఎంత బిల్ చేసినా అందులో ఫైవ్ హండ్రెడ్ అయితే కట్ చేస్తాము. మీరు అందరూ కూడా మా సిల్క్కి రావాలని కోరుకుంటున్నా. Thank you. ఇప్పుడు మనము ఐదుగురికి గిఫ్ట్ వోచర్స్ ఇస్తున్నామండి. ఈ కమిటీ సభ్యులు ఈ గిఫ్ట్ వోచర్స్ కమిటీ వాళ్ళు తీస్తారు గిఫ్ట్ వోచర్స్. ఎవరన్నా రాయని వాళ్ళు ఉంటే రాసేయండి.
ఓపెన్ చేయడం జరుగుతుంది. శ్రీ వారాహి సిల్క్స్ నుంచి ఒక టికెట్ తీయబడును. తీస్తున్నారు.
Lakshmi, phone number nine eight double six double three four two three five. నాలుగు ఓచర్లు శ్రీరామ్ సేన గారి ప్రెసిడెంట్, ఫౌండర్ వంశీకృష్ణ తీస్తున్నారు నాలుగు టికెట్లు. N Bharat, double nine eight nine six seven five nine two zero. Second lucky draw winner N Bharat. Third lucky draw S Anupama, R K books, double nine four nine eight one two seven two three. Fourth lucky draw Bhuvanagiri Sridevi, seven eight nine three zero seven zero six four seven. ఇక్కడనే ఉన్నారు. Fourth lucky draw winner. Sriram Sena ఆధ్వర్యంలో శ్రీ వారాహి సిల్క్స్ విగ్రహదాత బోడ మురళి ఫిఫ్త్ లక్కీ డ్రా తీయబడుతుంది. C H Lakshmi Prasanna, nine double five three four three one nine two six. Fifth lucky draw person కూడా ఇక్కడనే ఉన్నారు.
చూశారు కదా ఎవరెవరికి గిఫ్ట్స్ వచ్చినాయని. మరి గిఫ్ట్స్ వచ్చిన వాళ్ళందరికీ కూడా మీరు కంగ్రాచులేషన్స్ అని కామెంట్ పెట్టండి, వాళ్ళు కూడా చాలా హ్యాపీ ఫీల్ అవుతారు. మరి గిఫ్ట్స్ రాని వాళ్ళందరూ కూడా శ్రీ వారాహి సిల్క్స్కి వచ్చి షాపింగ్ చేయండి. మీకు మంచి డిస్కౌంట్తో మన దగ్గర శారీస్ కొనుక్కొని పోండి. అట్లనే అందరూ కూడా అమ్మవారి కృపా కటాక్షాలు పొందాలని కోరుకుంటున్నా. ప్రతి ఒక్కళ్ళకి దసరా పండగ, దేవీ నవరాత్రుల శుభాకాంక్షలు అండి. ప్రతి ఒక్కళ్ళు కూడా దసరాకి షాపింగ్ చేయండి. శ్రీ వారాహి అమ్మవారి కృపా కటాక్షాలు పొందగలరని కోరుకుంటున్నా. ఇట్లు మీ మా శైలజ మాసెట్టి. మన శ్రీ వారాహి సిల్క్స్ అంటే వస్త్రాలలో శోభ, ఆభరణాలలో వైభవం అండి. Shri Varahi silks. Thank you for watching. Thank you.